ప్రస్తుతము జడ్చర్లలో జడ్చర్ల ప్రజల్ని, బాదేపల్లి ప్రజల్ని ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి కావచ్చు, అలాగే మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి లక్ష్మారెడ్డి గారు ఈ యొక్క రోడ్డు విషయంలో బాదేపల్లి పట్టణ ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. అందులో పాత బజార్ని ఇంకా మోసం చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గారేమో సర్వీస్ రోడ్డు ఉన్నాయని చెప్తాడు, మరి ఆయనకు అవగాహన ఉందా లేదనేది ఆయన మనకు తెలియదు. అలాగే లక్ష్మారెడ్డి గారు కూడా ఆడ యూటర్న్ ఉంది వస్తారని మాట్లాడతారు. ఆ యూటర్న్ అనేది హై స్కూల్ ముందర వస్తుంది. హై స్కూల్ ముందర యూటర్న్ వస్తే ఏమైందంటే అక్కడ క్యాంప్ ఆఫీస్ పోవడానికి వస్తుంది, అంతేగాని రాంగ్ రూట్లో అయితే రావు బస్సులు. ఎందుకంటే ఆడికెళ్ళి రాంగ్ రూట్లో రావాలంటే ఇబ్బంది అవుతుంది, రాలేవు. కాబట్టి అది తప్పు, ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు చెప్పడం తప్పు. అలాగే ఇప్పుడున్న ఎమ్మెల్యే ఆయన సర్వీస్ రోడ్లు అంటారు, ఆ సర్వీస్ రోడ్లు ఎందుకు చేసిర్రు, ఎవరు కబ్జా చేసిర్రు కూడా తెలియదు. గవర్నమెంట్ జాగాలు ఇక్కడ ఒక హాస్టల్, గర్ల్స్ హాస్టల్, అక్కడ డిగ్రీ కాలేజ్ దగ్గర రోడ్లు గవర్నమెంట్ రోడ్లు లాజ్ గవర్నమెంట్ స్థలాలను లాజ్ చేసిన చరిత్ర ఈ ఇద్దరు ఎమ్మెల్యేలది. ఈ ఇద్దరు విద్యార్థుల జీవితాలతో ఆడుకొని బాదేపల్లి ప్రజలని పాత బజార్ పోవడానికి రోడ్డు లేకుండా చేసిన ఎమ్మెల్యేలు ఇద్దరు ఇద్దరు మోసం చేసిన ఎమ్మెల్యేలే. మరి అనిరుధ్ రెడ్డి గారు నేను అది ఇది అని చెప్పి పురుసా ఉంటాడు. మరి ఆ పుస్తకం ఏదో పని చేసి చూపించాలి, అంతేగాని పని చేసి చూపించకుండా లక్ష్మారెడ్డి మీద విమర్శలు, లక్ష్మారెడ్డి ఈయన మీద విమర్శలు చేయడం అనేది సరికాదు. మీరు జడ్చర్లను అభివృద్ధి పథంలో ముందు నడిపించాలి, అంతేగాని జడ్చర్ల ప్రజలను మోసం చేయడం అనేది తగదని చెప్పి ఎమ్మెల్యే గారు కోరడం కోరడం అనేది. అలాగే బాదేపల్లి హాస్పిటల్లో ఇప్పుడు ఒక ఇంటిగ్రేటెడ్ హాస్పిటల్ కడతా ఉన్నారు, గవర్నమెంట్కి వెళ్ళి కేంద్రానికి వెళ్ళి వచ్చిన హాస్పిటల్. మరి దానికి జాగ లేకుండా కూడా పైకి చేసి పైకి కట్టి పిల్లర్స్ కట్టి పైన చేస్తామని మాట్లాడుతూ ఉన్నారు. మరి హాస్పిటల్కు లక్ష్మారెడ్డి మూడు ఎకరాలు సీలింగ్ పొలమా, గైరానా, గౌడానా, దొంగ పొలమా ఇచ్చి నేను డెవలప్మెంట్ చేసిన ఆయన అంటాడు. మరి ఈయన కూడా మరి మూడు ఎకరాలు కొని ఆయనలాగా సీలింగా, గైరానా, గౌడానా లేకపోతే ఏదైనా కబ్జా చేసినా ఆ మూడు ఎకరాలు ఇచ్చి హాస్పిటల్ పెద్దగా చేసి జనాలకు ఇక్కడ ఉన్న జడ్చర్లలో ఉన్న ఆరు మండలాలలో కావచ్చు, లేకపోతే వివిధ ప్రాంతాలకు వెళ్ళి వచ్చిన పేషెంట్లకు కావచ్చు మంచిగా చేయాలి కానీ విశాలంగా చేసి హాస్పిటల్ డెవలప్ చేయాలి, అంతేగాని ఈయన మీద ఆయన, ఆయన మీద ఈయన టెంకాయలు కొట్టుకుంటా ఈ యొక్క బాదేపల్లి ప్రజల్ని అలాగే జడ్చర్ల ప్రజల్ని మోసం చేసిన ఇద్దరు, ఒక మాజీ ఎమ్మెల్యే ఒక తాజా ఎమ్మెల్యే మోసం చేస్తున్నారని చెప్పి బీజేపీ పార్టీ తరఫున వారిద్దరు కూడా సూచనలు అనుకోవచ్చు, కండిషన్ అనుకోవచ్చు, హెచ్చరిక అనుకోవచ్చు. మీరు పని చేయండి, జడ్చర్ల డెవలప్మెంట్ చేయండి, బాదేపల్లి ప్రజలు డెవలప్మెంట్ చేయండి, అంతేగాని తప్పుడు మాటలతో ఉన్న తప్పుడు ప్రచారం చేసి ఇద్దరికి ఇద్దరు అని మాట్లాడుకున్నాము తగదని చెప్పి బీజేపీ పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.